Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 16వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ నైట్ స్టాక్ అనమాట ఇది. అలాగే ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక కొద్దిగా ఫాస్ట్గానే పోయింది ఫ్రెండ్స్. ధరలు కూడా పెరిగాయి. 570 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. 25 కిలోల బాక్సు. మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది. స్టాక్ కూడా తక్కువగా వచ్చిందనమాట. దానివల్ల ధరలు అనేది పెరిగాయి. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా ఈరోజు అయితే కనుక కొద్దిగా ఫాస్ట్గానే మార్కెట్ అనేది జరిగింది. స్టాక్ కూడా ఇక్కడ కూడా తక్కువ వచ్చింది, కొనేవాళ్ళు కూడా వచ్చారన్నమాట. అందుకనేసి ఇక్కడ కూడా టాప్ ధర చూసుకుంటే కనుక 23 కిలోల బాక్సులు 550 రూపాయల వద్ద టాప్ ధరలో పోయింది. 550 టాప్ ధర. చూసారు కదా, కలికిరి, గుర్రంకొండ, మొలకల చెరువు. ఇప్పుడు కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. కలికిరి స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం సరుకులో స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. ఇక్కడ 6 గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాక్ అనేది చూడాలి ఫ్రెండ్స్. అలా ఇంకా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న చూసుకుంటే 300 అయితే ధరలు పోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు. Thank.